అందరికీ నమస్తే. శ్రీ alapati Lakshmi Narasimha Rao గారు రచించిన ప్రొద్దుతిరుగుడు పువ్వు కథ. ఈ కథ పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరం ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రికలో ప్రచురింపబడినది. పుట్టిన ప్రతి ప్రాణికి ఆశలుండడం సహజం. కానీ అవి తీరటం ఏ కొద్ది మంది అదృష్టవంతులకో. కొంతమంది ఆశలతోనే పుట్టి ఆశలతోనే అణగారిపోతారు. అటువంటిదే ప్రొద్దుతిరుగుడు పువ్వు జీవితం. పొద్దుతిరుగుడు పువ్వుకు ఆశలు జాస్తి, అవకాశాలు నాస్తి. పుట్టినరోజు నుండి సూర్యుణ్ణే ఆరాధిస్తుంది. కన్ను, ముక్కు, ముఖం సర్వస్వం అతడికే అర్పితం చేస్తూ తనకంటూ ఏదీ మిగుల్చుకోకుండా అటుకేసి చూస్తూ ఉంటుంది. అటుకేసి చూస్తూ లోకాన్ని మర్చిపోతుంది. కానీ ఆ లోకబాంధవుడు దాన్ని గమనిస్తాడో లేదో, అది తన జవ్వనాన్ని సర్వం అతడికే దారపోసి వాడి వడిలిపోయి రూపుమారిపోతూ ఉంటే చూసి చూడనట్లుంటాడు. పొద్దుతిరుగుడు పువ్వు లాంటిదే సూర్యకాంతం జీవితం. ఏ గడియలో పుట్టిందో గాని నామనక్షత్రం చక్కగా అతికిపోయింది. పొద్దుతిరుగుడు పువ్వులాగే సూర్యకాంతం కూడా పుట్టి బుద్ధి ఎరిగిన దగ్గర నుంచి కలలు కంటూనే ఉంది. పగలల్లా కలలు కని రాత్రుళ్ళు ఆ కలల తలపులతోనే జీవిస్తోంది. మానవులందరిలాగే సూర్యకాంతానికి కూడా ఆశలున్నాయి. అవి అత్యాశలేం కాదు. రోజూ కడుపు నిండా అన్నం తినాలని, కోరిన వస్తువల్లా కొనుక్కుని అనుభవించాలని, చక్కని వాణ్ణి పెళ్లి చేసుకోవాలని, అది ఇంటెదురుగా ఉన్న భాస్కర్రావుని తప్ప మరొకరిని పెళ్లి చేసుకోకూడదని, పెళ్ళైన తర్వాత ఈ చిరిగిన పరికినీళ్లు వదిలేసి సుబ్బులు, కస్తూరి, శారద వాళ్ళు కట్టుకుంటున్న చీరల్లాంటివి కట్టుకోవాలని, వారానికొకసారి భాస్కర్రావుతో రిక్షాలో ఆనుకుని కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ సినిమాకు పోవాలని, అన్నీ ఇలాంటివే. వీటిని ఆశలని ఎట్లా అంటారు? ఏ రోజునైనా ప్రతి ఆడపిల్ల కోరుకునేది ఇవే కదా. అవి తీరవని ఎవరనగలరు? సూర్యకాంతం పరబ్రహ్మశాస్త్రి మూడో కూతురు. లోకంలో బ్రాహ్మణ్యానికి గౌరవం అణగారిపోతున్న రోజుల్లో అది పుట్టింది. ఇది పుట్టిన తర్వాతే ఇంట్లో కరువు వచ్చిందని నాయనమ్మ గొణిగేది. దాని పుట్టుకకి ఇంట్లో వాళ్ళ అన్నానికి మొహం వాయటానికి ఏం సంబంధం? అయినా సూర్యకాంతం మొహాన గీత అటువంటిది. కొంతమంది ఈ లోకంలో పడటానికి పుడతారు, కొంతమంది అనటానికే ఉద్భవిస్తారు. సూర్యకాంతం భూమి మీద పడిన ఐదవ ఏటన కృష్ణా పుష్కరాలు వచ్చాయి. డబ్బులేమైనా గిట్టుబాటు అవుతాయేమోనని శాస్త్రిగారు బయలుదేరారు. ఆయన పురుషార్థానికి పుణ్యం అంటూ సంసారం కూడా వెంటబడింది. ఆ సంవత్సరమే బెజవాడలో కలరా సోకింది.
కలరా ఏమో గాని చేతిలో కాని రాల్లేదు. ఏడుపు మొహంతో ఈడిగిలపడుతూ నడుస్తున్న పరబ్రహ్మశాస్త్రిని సూర్యకాంతం చేయి పట్టుకుని ఆపింది. అందంగా మృదువుగా ఉన్న చూపుడు వేలుతో ముద్దు వచ్చే కృష్ణుడి బొమ్మను ఎదరకొట్లో చూపించింది. పరబ్రహ్మశాస్త్రికి కూతురంటే ఇష్టమే, కానీ ఏం చేయగలడు? చేతిలో నాలుగు రోకల్లేవాయే. అయినా డబ్బున్నర పెట్టి దాని ఎలకతోకలాంటి జడకు రెండు మూరల ఊలు కొన్నాడు. సూర్యకాంతానికి కావలసింది ఊలు కాదుగా, కృష్ణుడు బొమ్మాయే. ఆ రాత్రంతా ఏడ్చింది. ఏడుస్తూ ఏడుస్తూనే నిద్రపోయింది. ఆ నిద్రలో దానికొక కల వచ్చింది. కలలో మూర ఎత్తు ఉన్న కృష్ణుడి బొమ్మ పగలు బొమ్మల దుకాణంలో చూసినటువంటిదే. అటువంటిదేమిటి, అచ్చంగా అదే కనిపించింది. సూర్యకాంతం దానిని రెండు చేతులతో ఎత్తుకుని కాళ్ల మీద పడుకోబెట్టుకుంది. ఉగ్గుపెట్టి లాలపోసి తలదువ్వి బొట్టు పెట్టి జోలపాడింది. ఇట్లా కలలుగన్నానన్న సంగతి సూర్యకాంతానికి తెలియదు. మరునాడు నిద్రలేచిన తర్వాత తాను నిజంగా కృష్ణుడి బొమ్మతో ఆడుకున్నట్లే అనిపించింది. ఏడవలేదు. అలా కలగని ఆశ తీరేటట్లు సంతోషించటం సూర్యకాంతానికి ఇలా మొదటిసారి అనుభవంలోనికి వచ్చింది. ఆ రోజు నుంచి అది మధ్య మధ్య ఇలాంటి కలలే కంటున్నది. సూర్యకాంతానికి తీరని కోరికలేమైనా ఉంటే కలలు ఇట్టే తీరిపోయేవి. అందుకే సూర్యకాంతానికి ఆశలు తీరకపోవటమంటూ ఉండదు. ఆశలతో నీరసించిపోవటం దాని జీవితంలో ఎరగదు. సూర్యకాంతానికి చదువుకోవాలని ఎంతో ఇదిగా ఉండేది. ఫస్ట్ వారం పూర్తి చేసేసరికి దానికెవరూ జ్ఞాపకం రాలేదు. కానీ దాని తండ్రికి వాళ్ళ తండ్రి తలపులోనికి వచ్చాడు. అప్పటికింకా ఆడవాళ్లకి ఫీజు మాఫీ అంటూ రాలేదు. మగవాళ్లతో పాటు ఖచ్చితంగా నెల తిరిగేసరికి మూడు రూపాయలు కళ్ళుమని రైటర్ చేతిలో వేయాల్సిందే, లేకపోతే ఫైన్ అంటూ క్లాసుకు వచ్చి లిస్టు చదివేవాడు. తండ్రి పరబ్రహ్మశాస్త్రి బుద్ధి ఎరక్క చదువు చెప్పించాన్రా బాబూ అంటూ పెళ్ళాం దగ్గర ప్రతి నెలా గొణగటం సూర్యకాంతం వింటూనే ఉంది. చివరికి అది పాసు కావటం, గోళ్లు గిల్లుకుంటూ ఇంట్లో కూర్చోవటం జరిగింది. తనతో పాటు చదివి సెకండ్ ఫారంలోనికి పోయిన ఎదురింటి భాస్కర్రావును తలుచుకుని పగలల్లా ఏడ్చింది. ఆ రాత్రి తీయని కలగని మర్నాడు తనను తాను ఊరడించుకోవటం కూడా జరిగిపోయింది. సూర్యకాంతానికి ఎదురింటి భాస్కర్రావు అంటే చాలా ఇష్టం. అతను ఎర్రగా అందంగా ఉంటాడని కాదు, చిన్నప్పటినుంచి ఇద్దరూ కలిసి పిట్టగుళ్ళు కట్టారు. తల్లి పిల్ల మగుడు పెళ్ళాం ఆటలు ఆడుకున్నారు. కాకింగిలి వేసి ఇద్దరూ ఒక్క జామకాయనే కొరుక్కుని తిన్నారు. కొంచెం పెద్దవాళ్ళయ్యేసరికి క్లాసు పెరిగిపోయి బఠానీల్లోంచి పిప్పరిమెంట్లోనికి వచ్చి భాస్కర్రావు కొనుక్కున్నవి పంచుకుని తిన్నారు. మరి సూర్యకాంతానికి భాస్కర్రావు అంటే ఇష్టం ఉండదు? ఎందుకుండదు? అది చిన్నప్పటి అనుబంధమాయే. సూర్యకాంతం పాస్ అయిన రోజున సంతోషించిన వారెవరైనా ఉన్నారంటే దాని స్నేహితుడు భాస్కర్రావు తప్ప మరొకరు కనబడరు. పరబ్రహ్మశాస్త్రి కూతురు అమోఘమైన తెలివితేటలు చూసి తన సామర్థ్యాన్ని చూసుకుని ఏడ్చాడు. దాని తల్లి పై చదువులు చెప్పించినందుకు ఇరుగు పొరుగమ్మలకు కారణాలు చూపించలేక కుళ్ళి కుళ్ళి కుసినారిపోయింది. భాస్కర్రావు మొదటి రోజు స్కూలు కబుర్లు చెబుతూ, నువ్వు ఇక చదవవా అన్నాడు. ఉహుం అంటూ గెడ్డం ఊగించింది సూర్యకాంతం. ఎందుకని? నువ్వు చదువుతున్నావుగా, ఇంకా నేనెందుకు లెద్దు అన్నది. ఆడవాళ్లంత తొందరగా మగవాళ్ళు ఎదగరంటారు. సూర్యకాంతం మాటలు భాస్కర్రావుకి అర్థం కాలేదు. నేను చదువుతున్నానులే, మరి నువ్వెందుకు చదవటం లేదు అన్నాడు. భాస్కర్రావు తెలివికి సూర్యకాంతం నవ్వింది. మా నాన్న తిట్టాడు అంది. చదువుకుంటానంటే తిట్టేదెవరు అంటూ చింతకాయ మొహం పెట్టాడు భాస్కర్రావు. వాడికేం తెలుసు చదువు కూడా అన్ని సుఖాల్లాంటిదేనని, అది ఏ కొద్దిమంది అదృష్టవంతులనో వరిస్తుందని అతడికి వివరించి చెప్పలేక ఏడవటానికి బదులు నవ్వింది సూర్యకాంతం. సూర్యకాంతం స్కూలుకి పోకపోయినా భాస్కర్రావు తన ఫిఫ్త్ ఫారం వరకు దాంతో మాట్లాడుతూనే ఉన్నాడు. వాడు స్కూలు ఫైనల్లోనికి రావటం, అది వాడికి కనిపించకుండా తలుపు చాటున నక్కుకోవటం ఒకసారి జరిగిపోయాయి. సూర్యకాంతం భాస్కర్రావుతో మాట్లాడడం మానివేసినా వాడంటే చాలా ఇష్టం. వాడు స్కూలుకు బయలుదేరే వేళ, వచ్చేవేళ సూర్యకాంతానికి తప్ప భాస్కర్రావు కూడా తెలియవేమో. సరిగ్గా ఆ సమయానికి కిటికీలో కూర్చుని వాడి రాకపోకలను గమనిస్తూ ఉంటుంది. దాని విశాల నయనాలు తన రాకపోకలకి ఆహ్వానాలు, వీడ్కోళ్ళు ఉపచరిస్తున్న సంగతి వాడెరుగడు. తెలిస్తే ఏం చేసేవాడో. భాస్కర్రావు స్కూలు ఫైనల్ పాస్ అయ్యానని ఇంగ్లీష్ పేపర్ చేతిలో పట్టుకుని తన తల్లితో చెప్పటానికి వచ్చినప్పుడు సూర్యకాంతం హృదయం ఒక సముద్రమైంది. తను పుట్టినప్పుడు పెరటిలో వేసిన మల్లెతీగ ఒళ్ళంతా పూలతో పులకరించిపోతూ సూర్యకాంతానికి పారవస్యం కలిగించింది. ఆ రోజు శనివారం కాబట్టి నాయనమ్మ దేవుడికి కొబ్బరికాయ కొట్టినప్పుడు తాను పక్కనే నిలబడి మనసారా ధ్యానించింది. సూర్యకాంతం చిగురించిన చింత చెట్టులా నాలుగు రోజులు గడిపిందో లేదో అప్పుడే దాని గుండె గుబగుబలాడింది. భాస్కర్రావుకి ఎక్కడి నుంచో సంబంధం వచ్చింది, ఒప్పుకుంటాడో ఏమో అనుకుంటూ దాని కాలు నిలిచిన చోట నిలవలేదు. పిచ్చెక్కిన దానిలా ఇల్లంతా తిరిగింది. సర్దిందే పదిమార్లు సర్దింది. ఆ రోజు నుంచి వరుసగా పది రోజులు దానికి రాత్రులు నిద్ర పట్టడం లేదు.
పదోనాటి అర్ధరాత్రి పెద్ద గాలిదుమ్ము రావటం స్వయంగా చూసింది. వీధి కిటికీలో నుంచి ఇంత దుమ్ము, ఇంత మట్టి దానిమీద పడి మనిషిని పూర్తిగా ముంచివేసింది. పదకొండో రోజు తెల్లవారకముందే భాస్కర్రావు పెళ్లి స్థిరపడిందంటూ సూర్యకాంతానికి తెలిసింది. కళ్ళల్లో దుమ్ము ఏదో పడ్డట్లు నటిస్తూ కొంగుతో అద్దుకుంటూ పెరటిలోనికి పారిపోయింది. అక్కడ తనతో పాటే పుట్టి పెరిగిన మల్లెతీగ రాత్రి గాలిదుమ్ముకి గుంజ విరిగి నేల మీద కుప్పకూలిపోయింది. రెక్కలు విరిగి కూలిపోయిన పక్షిలా నిస్సహాయంగా నిస్సత్తువుగా కనబడుతున్న మల్లెతీగను చూసి సూర్యకాంతం, మన ఇరువురము ఒకజాతి వాళ్లమే అంటూ నిట్టూర్చింది. మల్లెతీగ పేరు మీద తన హృదయంలోని బాధంతా తల్లితో చెప్పుకుని కుమిలి కుమిలి ఏడ్చింది. భాస్కర్రావును కలుసుకుంటే ఏమని అడగటం? ఆ మూగజీవి తనకు నోరు ఇవ్వమని కోటి దేవతలకు మొక్కుకుంది. ధైర్యం చేసి ఎదురింట్లోనికి పోయింది. రావే కోడలా, కంట్లో నలిసైపోయావు. భాస్కర్రావు తల్లి సూర్యకాంతాన్ని ఆప్యాయంగా దగ్గరికి తీసుకుంది. ఆమె ఆహ్వానానికి ఎందుకో భయంతో శంకించింది సూర్యకాంతం హృదయం. భాస్కర్రావు గదిలో అద్దం ముందు కూర్చుని స్నో పులుముకుంటున్నాడు. లోపలికి పోదామా వద్దా అనే జిజ్ఞాసలో పడిపోయింది సూర్యకాంతం. దడదడలాడే గుండె చిక్కపట్టుకుని లోపలికి అడుగుపెట్టింది. అది రావటం అద్దంలోనే చూసిన భాస్కర్రావు మందహాసంతో వెనక్కి తిరిగి, రా సూర్యుడు, నేనే వద్దామనుకుంటే నీవే వచ్చావు అన్నాడు. సూర్యకాంతం శరీరానికి చిరుచెమట పట్టింది. నాకోసమే వద్దామనుకున్నాడా మనసులో అనుకున్నది. సంతోషంతో గుండె గొంతుకులోనికి వచ్చినంత పనయింది. విన్నావుగా, నాకు ఈ పెళ్లి చేసుకోవటం అంతగా ఇష్టం లేదు. చదువు పూర్తయిన తర్వాత చేసుకోవాలని ఉంది. కానీ ఏం చేస్తాం, నాన్న దగ్గర దమ్మిడి లేదన్నాడు. ఎట్లా సంపాదించాడో నాన్న బంగారు బాతులాంటి వాణ్ణి సంపాదించాడు. చదువంతా వాళ్ల ఖర్చు మీదే చదువుకోవచ్చు. నీ అభిప్రాయం ఏమిటి? నేను ఈ సంబంధం చేసుకోవటం నీకిష్టమా కాదా అన్నాడు. సూర్యకాంతం గొంతు తడారిపోయింది. భాస్కర్రావు మాట్లాడుతూ ఉన్నంతసేపు ముళ్ళ మీద కూర్చున్నట్లు ఇబ్బంది పడింది. ఏదో తన గొడవ చెప్పుకోవాలని వస్తే తననే మధ్యవర్తిని చేస్తున్నాడు. అయినా అన్నీ కుదిరి పెళ్లి కోసం ఎదురుచూస్తున్న తరుణంలో నా సలహా ఏమిటి అనుకుంది సూర్యకాంతం. మాట్లాడవేం సూర్యుడు, నీకీ పెళ్ళి ఇష్టం లేకపోతే చెప్పు, నిమిషాల మీద రద్దు చేసుకుంటాను. ముహూర్తాలు గట్రా పెట్టుకున్నా పర్వాలేదు.
దీనికేం లక్షణంగా ఉంది. నిన్ను చదివిస్తారంటున్నావుగా, చేసుకుంటేనే బాగుంటుంది. గబగబా ఆ నాలుగు ముక్కలు అనేసి సూర్యకాంతం పోవటానికి లేచింది. అట్లా బుద్ధి చెప్పమ్మా కోడలా, రోజూ చెప్పలేక నా ప్రాణం కడగట్టిపోతోంది. వాళ్ళకెందుకో భాస్కర్రావు మీద గురి కుదిరింది. మా అమ్మాయిని మీ అబ్బాయికే ఇస్తామంటూ ఒకటే బతిమలాడటం అనుకో. అయినా వాళ్ళకేం తక్కువ? వందెకరాల మెట్ట, పాతికెకరాల పల్లం, తోటలు దొడ్లు గొడ్లు గోదా అంతా దేవేంద్రలోకం అనుకో. పిల్ల కూడా రవ్వ. నువ్వు చూడలేదు గాని కోళ్ళ ఎంత బాగుంటుందని అంటూ భాస్కరం తల్లి లోపలికి వచ్చింది. భాస్కరం తల్లి అతిశయానికి నవ్వాడు. సూర్యకాంతం రాని నవ్వుతో ఏడ్చినట్లు ఇకిలించింది. వస్తానత్తయ్య అంటూ వీధిలోనికి అడుగువేసింది. సూర్యకాంతం భాస్కర్రావుతో ఏదో చెప్పుకుందామని ఎన్నో ఆశలతో బయలుదేరింది. అవకాశం కోసం ఎదురుతెన్నులు చూసింది. అది కాస్త లభ్యమయ్యేసరికి నోరు కాస్త నొక్కిపడిపోయింది. సూర్యకాంతం తన జీవితంలో ఇట్లాంటివెన్నో చూసింది. ఇది కూడా అట్లాంటిదే కాకూడదనుకుంది. కానీ తరుణం జారిపోతుంది. ముహూర్తాలు కూడా పెట్టేసుకున్నారట. తానిప్పుడు ఇప్పుడేం చేయాలి? ఏం ఆలోచన వచ్చి చావటం లేదు. తల్లి కొంగును వేలుకు చుట్టుకుంటూ గుటకలు మింగింది సూర్యకాంతం. తల్లి ఏమిటే అంది. ఏం చెబుతుంది సూర్యకాంతం? పెళ్లి సంబంధం కుదిరిన భాస్కర్రావుని తాను పెళ్లాడదలుచుకున్నట్లు ఏ కన్నెపిల్ల అయినా నోరు విడిచి చెప్పగలదా? ఇటువంటి వ్యవహారాలు తల్లిదండ్రులే ఆచూకీ లాగి చక్కబెట్టాలి. సూర్యకాంతం తన తల్లిదండ్రులకు ఎప్పుడూ శ్రమ కలిగించలేదు. ఇప్పుడు మాత్రం కలిగిస్తుందా? భాస్కర్రావు పెళ్ళటగా అమ్మా అన్నది. అవునే, ఇంకా వారం రోజులుందట. సూర్యకాంతానికి కళ్ళ వెంట నీరు తిరిగింది. తల్లి కూతురు భావం గ్రహించింది. మనసు చివుక్కుమంది. ఆమెకు మాత్రం తెలియదు కూతురు మనసు. రోజూ చూస్తూనే ఉంటుంది. భాస్కర్రావు వీధిలోనికి వచ్చేటప్పుడు పోయేటప్పుడు కూతురు కిటికీ దగ్గర పడే పాట్లు. పాపం తమ స్థితిగతులు తెలిసి ఆ తల్లి మాత్రం ఏం చేస్తుంది? పాపం దొంగలా తలకాయ వంచుకుంది. అమ్మా మళ్ళీ పిలిచింది కూతురు. ఏమిటమ్మా? భాస్కర్రావు చాలా మంచివాడు కదమ్మా. అవునే, చాలా మంచివాడు. మరైతే ఇప్పుడెట్లా అమ్మా? సూర్యకాంతం గొంతు వణుకుతోంది. కూతురు పడే బాధకు ఆ తల్లి హృదయం గిలగిలలాడింది. ఆమె శరీరం ఒడ్డు మీదకి విసిరేసిన చేప పిల్లలా కంపించింది. తాను కూడా చిన్నప్పుడు ఎన్ని ఆశలు పెట్టుకుందో, ఇప్పుడు అలాంటి ఆశలు కన్న సంతానం కళ్ళల్లోనికి చూసి ఇప్పుడు అలాంటి ఆశలే కంటున్న తన సంతానం కళ్ళల్లోనికి చూసి కన్నీళ్లు పెట్టింది. నా కడుపుని ఎందుకు పుట్టావే? ఏ శ్రీమంతుడి ఇంట్లోనో పుట్టక భాస్కర్రావుకి ఇంజనీరు చదువు చెప్పిస్తున్నారట. మనసులోని ఆవేదన బిడ్డతో వెళ్ళబోసుకోలేక దోషిలా ఆమె వెళ్ళిపోయింది. ఉన్నదనుకున్న చివరి ఆశ కాస్త కూకటి వేళ్లతో పెకిలించుకుపోయేసరికి సూర్యకాంతం బిక్కచచ్చిపోయింది. ఏం చేయాలి? తానిప్పుడేం చేయాలి? భగవాన్! కిటికీ చువ్వల్ని విరగ్గొడుతున్నట్లు గట్టిగా పిడికుళ్ళు పట్టి కళ్ళు మూసుకున్నది. వారం అంటే ఎన్ని రోజులని చూస్తుండగానే వచ్చేసింది ఆ రోజు. ఈ వారం రోజులు సూర్యకాంతాన్ని ఇంటిలో వాళ్ళెవరూ పలకరించలేదు. నిద్రలేక జేవురించిన మొహంతో కనబడుతున్న సూర్యకాంతం మీద తలా ఓ కన్ను పారేసుంచారు. ఏ అఘాయిత్యం చేస్తుందోనని తల్లడిల్లిపోయారు. సూర్యకాంతం అటువంటిదేమీ చేయలేదు. అట్లా ఎప్పుడు చేసిందని? సూర్యకాంతం అటువంటి పని చేసేదే అయితే ఇప్పటికి వందల మాటలు చచ్చిపోయి ఉండేది. వాళ్ళ భయమే కాని దానికటువంటి ఆలోచనలు లేవు. ఎదురింటి ముందు అలగోజీ మోగుతున్నది. భాస్కర్రావు ఉపనయనం అయిపోయింది. పెళ్లికి తరలిపోవటానికి ముందుగా కాశీకి పోతున్నాడు. సన్నగా తీగలా రాగాలొలికిస్తున్న అలగోజీనాదం గుండెల్ని కోసేస్తున్నది. చువ్వలను పట్టుకుని కిటికీలో ముడుచుకుని కూర్చున్న సూర్యకాంతం బుగ్గల మీద బాష్పాలు కాలువలు నిర్మిస్తున్నవి. ఆస్తి అంతా క్షణంలో హరించుకుపోయిన కోటీశ్వరుడులా నిరాశా నిస్పృహలతో నీరుగారిపోతూ శూన్యంలోనికి చూస్తూ ఉండిపోయింది సూర్యకాంతం. వీధిలో భాస్కర్రావు చుట్టూరా అంతా మూగారు. తలకి గుడ్డ, చంకలో గొడుగు, చేతిలో కమండలం, ముఖాన బొట్టు, బుగ్గన కాటుక, పాదాలకు పారాణితో అందంగా తయారయ్యాడు భాస్కర్రావు. ఎవరో పిల్లవాడు, బహుశా బావమరిది అవుతాడు కాబోలు. భాస్కర్రావు కాళ్ళు కడిగి నెత్తిమీద నీళ్లు చల్లుకుంటున్నాడు. పక్కగా ఉన్నవాళ్లు చెప్పినట్లు చిలకలా పలుకుతూ, బావా కాశీకి ఎందుకు వెళ్ళిపోతావు? మా అక్కయ్యనిచ్చి పెళ్లి చేస్తాం రా అన్నాడు. భాస్కర్రావు సిగ్గుపడుతూ మూతిని సున్నాలా చుట్టి ఊహు అన్నాడు. చుట్టూ మూగిన ఆడవాళ్లు కిసుక్కుమంటూ పమిటలు నోట్లో కుక్కుకుంటున్నారు. సూర్యకాంతం గుండె కಳುక్కుమన్నది. ఓణీతో ఏడుపు ఆపుకుంటున్నది. కొంచెం సేపటికి అంతా తరలి వెళ్ళిపోయారు. రాత్రికి పెళ్ళైపోతుంది. తన జీవితం చీకటిని పులుముకుంటుంది. ఇన్నాళ్లబట్టి పెంచుకున్న ఆశల తీగలు ఐశ్వర్యం అనే లవిత్రంతో పుట్టుక్కున తెగిపోయాయి. నా కోసం కాశీ ప్రయాణం కట్టవలసినవాడు మరొకరి కోసం కడుతున్నాడు. నా మెడలో పుస్తి కట్టవలసినవాడు మరొకరికి కట్టడానికి బయలుదేరుతున్నాడు.
చీకటి, చీకటి, అంతా చీకటి, నా జీవితమే చీకటి. సూర్యకాంతం గొణిగింది. అమ్మకి సిగ్గైనా లేదేం? అందరితో పాటుగా భాస్కర్రావు చేష్టలకి నవ్వుతోంది. ఎత్తుపళ్ళు అందరికీ కనబడేలా ఇకిలించాలిగావును. తన పిల్లని చేసుకోలేదని ఏడవలసింది పోయి ఏమిటా నవ్వు, గుండెల్ని బద్దలు చేసేటట్లు? ఛీ, ఇంత అవమానం జరుగుతున్నా ఇంకా బ్రతికే ఉందేం? తన పిల్లకి జరిగిందొకటి, తనకి జరిగిందొకటా? పైగా నవ్వటం కూడాను. ఎట్లా నవ్వుతుందో చూడు, పక్కనున్న వాళ్ళకి అసహ్యం వేసేటట్లు. తల్లి మీద ఎప్పుడూ లేనిది సూర్యకాంతానికి అసహ్యం పుట్టుకొచ్చింది. భాస్కర్రావు లోపలికి వెళ్ళిపోయాడు. సూర్యకాంతం కళ్ల ముందు కదలాడే వెలుగును మబ్బులు మసకలు కమ్మేశాయి. కొంతమంది జీవితాలటువంటివి. కొందరి అదృష్టవంతుల జీవితం కలలను ఇలలుగా మార్చివేస్తుంది. మరికొందరు దురదృష్టవంతులుంటారు. వారికి ఇలలో లభ్యం కావలసిన కనీస అవసరాలు కలలో తప్ప మరొక చోట లభ్యం కావు. పొద్దుతిరుగుడు పువ్వు తన జీవితాన్ని పదిలంగా భాస్కరుని పాదాలకు అర్పణ చేసుకుంటుంది. ప్రతిరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు అతడి నోట అంగీకార శబ్దం వినాలని తహతహలాడుతోంది. అతడు కనిపించని నాలుగు గడియలు అతని మీద ధ్యాసతోనే ఎదురుతన్నులు చూస్తూ గడుపుతోంది. చివరికి తన జీవితాన్ని కాస్త ఆ నిరీక్షణలోనే త్యాగం చేస్తోంది. ప్రొద్దుతిరుగుడు పువ్వుకు సంస్కృతీకరణమే సూర్యకాంతమనే పేరు. అటువంటి పేరు గల వాళ్ల జీవితాలన్నీ అట్లాగే ముగుస్తాయి కాబోలు. సూర్యకాంతం బరువెక్కిన గుండెలతో కిటికీలో నుంచి లేచి మంచం మీద పడుకుని ముసుగు పెట్టింది. మళ్ళీ ఏమైనా కల కనటానికో ఏమో. సమాప్తం. కథ విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్ల లింక్స్ ఉన్నాయి, ఒక్కసారి క్లిక్ చేయండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.